ప్రపంచ సాంకేతిక రంగంలో మరో విప్లవాత్మక ఆవిష్కరణానికి సమయం ఆసన్నమైంది. ఒకప్పుడు కరెంట్ రావడం ఎంతగా భూమిపై ప్రభావం చూపించిందో సరిగ్గా అలాంటిదే మరో నూతన ఆవిష్కరణానికి సమయం ఆసన్నమైంది. ఇంతకీ అది మరెక్కడో కాదు, జనం లేక సతమతమవుతున్న japan లోనే పురుడు పోసుకుంది. తీగలు లేకుండా అంతరిక్షం నుంచి నేరుగా భూమిపైన తమ దేశంలోకి విద్యుత్ సరఫరా జరగనుంది. అంతరిక్షంలో ఏర్పాటు చేయబడిన సోలార్ పవర్ స్టేషన్ నుంచి japan లోకి నేరుగా కరెంట్ రానుంది. ఇదిగాని అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే మొబైల్ సిగ్నల్స్ అందుకున్నట్లే వాహనాలు, ఇల్లు, పరిశ్రమలు గాల్లోంచి కరెంట్ను స్వీకరిస్తాయి. ఎక్కడా కాలుష్యపు గొడవలు ఉండవు. రాబోయే సంవత్సరం కాలంలోనే తీగలు లేకుండా కరెంట్ రాబోతుంది. అందుకు japan వేదిక అవనుంది. ఇప్పటికే ప్రాథమిక ప్రయోగాలు విజయవంతమయ్యాయని చెప్తుంది japan. విద్యుత్ ఉత్పత్తి చేయాలంటే అయితే నదుల్లో నీరైనా ఉండాలి, లేదంటే బొగ్గు, చమురు లాంటివి మండించాలి. నీటి ప్రవాహం ఆధారంగా తయారయ్యే విధానంతో ఏ గొడవ లేదు. అదే శిలాజ ఇంధనాలైన బొగ్గు, చమురుల వల్లే ప్రకృతికి, పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుంది. పొగ కారణంగా ఆకాశంలోకి కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతూ ధ్రువ ప్రాంతాల్లోని మంచును కరిగిస్తుంది. వాతావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు japan తలపెట్టిన విధానంలో ఇలాంటి సమస్యలు అసలే ఉండవు. ఎక్కడో భూమికి 400 కిలోమీటర్ల ఎత్తున ఏర్పాటు చేయబడిన సోలార్ పవర్ స్టేషన్ నుంచి సూర్యుడి కిరణాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. భూమితో పాటే తిరిగి కక్షలో ఉండే ఉపగ్రహం ద్వారా ఆ విద్యుత్ను ఓ కిరణంలా తమ దేశానికి ప్రసరిస్తారు. ఆ కిరణాన్ని భూమిపై ఉండే పెద్ద పెద్ద డిష్లు సంగ్రహించి బ్యాటరీల్లో భద్రపరుస్తారు. ఇప్పటి వరకు ఇంతవరకే సమాచారాన్ని బయటపెట్టిన japan ఇంకా చాలా విషయాలు ప్రపంచానికి చెబుతానంటుంది. నిజానికి మనకి తెలుసు, ఈ విధానంలో కేవలం రేడియో వేవ్స్, లేజర్ కిరణాలు, ఫైబర్ తీగల ద్వారా కాంతి కిరణాలను పంపించడం గురించి మనకు తెలుసు. కానీ రానున్న కొద్ది కాలంలో విప్లవాత్మకంగా కరెంటును కూడా వైర్లెస్ గా బీమ్ చేయనుండటం ఓ విప్లవాత్మక పరిణామం అని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. అయితే ఇదే బాటలో అమెరికా శాస్త్రవేత్తలు కూడా ప్రయోగాలు చేస్తుండడం విశేషం. అంతరిక్ష ఆధారిత కరెంటు ఉత్పత్తి భూమికి సంభవిస్తున్న అనేక విపరీత పరిణామాలను దూరం చేయనుంది. దీనివల్ల ఇకపై ఫాసిల్ ఫ్యూయల్ వినియోగం గణనీయంగా తగ్గిపోతుంది. క్లైమేట్ చేంజ్ లేదా వాతావరణ మార్పుల ద్వారా హీట్ వేవ్స్ ఎంత దారుణంగా ఉంటాయో ఈ వేసవిలో మనం కూడా చవిచూసాం. ఎప్పుడూ 33 డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు చాలా సాధారణంగా 48 డిగ్రీలను దాటడం జనాన్ని జడుచుకునేలా చేసింది. ఆ పరిస్థితిని అధిగమించేందుకు ప్రపంచ దేశాలు ఎవరి దారిని వారు పరిశోధనలు చేస్తున్నారు. అయితే ఆ దిశగా japan నుంచి తొలి అడుగు పడింది. International Conference on Energy from Space ఏర్పాటు చేసిన ఓ కాన్ఫరెన్స్ లో Japan Space System Research Institute advisory Koichi Ijichi మాట్లాడారు. ఈ సందర్భంగా japan రోడ్ మ్యాప్ ను వివరించారు. భూకక్షల్లో కొన్ని వందల కిలోమీటర్ల ఎత్తులో ఏర్పాటు చేయబడిన మినియేచర్ స్పేస్ ఆధారిత సోలార్ పవర్ ప్లాంట్ గురించి వివరించారు.
అక్కడ ఉత్పత్తి అయ్యే కరెంటు వైర్లెస్ గా భూమికి ఎలా ప్రసరిస్తుందో చూపించారు. ఇది కేవలం ప్రోటోటైప్ మాత్రమే. అతి చిన్న ఉపగ్రహం ద్వారా ఈ space craft 2 square meters on board photovoltaic panel నుంచి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. అక్కడ తయారైన విద్యుత్ శక్తి మైక్రోవేవ్స్ రూపంలో భూమిపైకి ప్రసరించబడుతుంది. ఇప్పుడు ప్రయోగాత్మకంగా రూపొందించబడిన ప్లాంట్ కేవలం 180 కిలోగ్రాముల బరువు ఉంటుంది. ఇది అంతరిక్షంలో 400 కిలోమీటర్ల ఎత్తులో ఏ అడ్డు లేకుండా ప్రసరించే సూర్యకాంతిని కరెంటుగా మార్చుకుంటుంది. 1 కిలోవాట్ పవర్ ను ఓ మైక్రోవేవ్ కిరణంగా మార్చి japan లోని భూకేంద్రానికి పంపించింది. దాన్ని రిసీవింగ్ యాంటీనాలు సక్సెస్ఫుల్ గా సంగ్రహించాయి. ఇలా సేకరించబడిన 1 కిలోవాట్ పవర్ ఓ ఇంటికి అవసరమైన కొన్ని పరికరాలకు అవసరమైన కరెంటుగా చెప్పుకోవచ్చు. అయితే ఇది కేవలం డిమాన్స్ట్రేషన్ కోసం చేసిన ప్రయోగం మాత్రమే. భారీ ఏర్పాట్లతో దేశానికి అవసరమయ్యే కరెంటును కూడా సృష్టించుకోవడానికి ఇది మొదటి మెట్టు మాత్రమేనని japan శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఒక్క japan లోనే కాదు, వివిధ దేశాల్లో ఈ విధమైన ప్రయోగాలు జరుగుతున్నాయి. అమెరికా, చైనా దేశాల్లో ఈ మధ్య అంతరిక్ష ప్రయోగాల్లో అపారమైన పోటీ నెలకొని ఉంది. అయితే ఏ దేశమైనా తాను చేసే ప్రయోగాలను 100కు 100% బయట పెట్టదు. అందులో తమ ప్రయోజనాలు తమకు ఉంటాయి. మరీ ముఖ్యంగా చైనా అసలే బయటకు రానియదు. విశాలమైన విశ్వాంతరాల్లో ఇలాంటి సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం చాలా తేలికగా ఉంటుంది. అయితే అక్కడ ఉండే సమస్యలు అక్కడ ఉంటాయి, అందులో సందేహం లేదు. కానీ సమస్యలు లేనిదెక్కడా అంటున్నారు శాస్త్రవేత్తలు. చాలా తక్కువ ఖర్చుతో నాణ్యమైన కరెంటును ఉత్పత్తి చేసుకోవడం అన్నది రేపటి కాలానికి, రేపటి తరానికి సర్వసాధారణమైన విషయంగా మారుతుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అదీ కాకుండా రాబోయే కాలంలో భూమిపై కరెంటు సరఫరా కూడా వైర్లెస్ గానే రాబోతుందని కూడా చెబుతున్నారు. ఇప్పుడు ఎలాగైతే సెల్ ఫోన్ సిగ్నల్ అందుకుని పనిచేస్తుందో అలా కరెంటును కూడా ఏకంగా పరికరాలే సప్లై చేసేందుకు వీలయ్యే అవకాశం ఉంది. అప్పుడెప్పుడో టెస్లా మహాశయుడు కనిపెట్టిన టెస్లా కాయిల్ ప్రయోగం జరిగి ఉంటే ఇప్పటికే ఇంటింటికి వైర్లెస్ విద్యుత్ ప్రసరించి ఉండేది. కాకపోతే అప్పట్లో వ్యాపార రంగాల్లో ఉన్న కాంపిటీషన్, యజమానుల్లో స్వార్థం కారణంగా ఈ వినూత్న విప్లవాత్మక విధానం బయటకు రాకుండా ఉండిపోయింది. అప్పట్లో శాస్త్రవేత్తల మధ్య పోటీ కారణంగా టెస్లా కనిపెట్టిన అనేక విప్లవాత్మక ఆవిష్కరణలు ప్రపంచానికి పూర్తి స్థాయిలో చేరలేదు. నికోలా టెస్లా నుంచి ప్రతిపాదించబడిన wireless electric power delivery system అప్పట్లో సంచలనం సృష్టించింది. 1890లో ఆయన చేసిన ప్రయోగాలు పెద్ద పెద్ద కంపెనీలకు వణుకు పుట్టించాయి. టెస్లా కనిపెట్టిన విధానం మేరకు ఒక చోటు నుంచి మరో చోటుకు భూమి, వాతావరణం రెండు ఎలక్ట్రికల్ కండక్టర్లుగా విద్యుత్తును సురక్షితంగా సరఫరా చేయడం సాధ్యపడుతుంది. దాంతో ఎక్కడా పవర్ గ్రిడ్లు కానీ, స్తంభాలు కానీ, వైర్లు కానీ అవసరం ఉండేవి కావు. అవేవీ లేకుండానే ఇప్పుడు టీవీ కార్యక్రమాలను బ్రాడ్కాస్ట్ చేసినట్టుగా కరెంటును కూడా గాల్లోనే ప్రసారం చేసి ఉండేవారు. దాంతో తమ వ్యాపారాలను పాతరేసే ఐడియాలు చేస్తున్న టెస్లాను కుట్రపూరితంగా మూలన పాడేశారు. ఆయన అనుకున్న దాని ప్రకారం విద్యుత్ శక్తి రెండు కాయిల్స్ మధ్య ఎంత దూరమైనా రేడియో ఫ్రీక్వెన్సీని మాదిరిగా పనిచేస్తుంది.
ఆ రోజుల్లోనే ఆయన కొలరాడో స్ప్రింగ్స్ ప్రాంతంలో 140 అడుగుల ఎత్తైన టవర్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి 2 మైళ్ళ దూరంలోని బల్బులను వైర్లు లేకుండానే వెలిగించడం జనాన్ని విపరీతంగా ఆకట్టుకుంది. ఓ చిన్న టెస్లా కాయిల్ సాయంతో కొన్ని అడుగుల దూరంలో ఫ్లోరోసెంట్ ట్యూబ్లను వెలిగించడం కూడా ఆయన చేసి చూపించారు. ఆయన నమ్మకం మేరకు భూ వాతావరణంలో 30,000 అడుగుల వరకు తాను తలపెట్టిన ఎలక్ట్రికల్ ట్రాన్స్మిషన్ దూర ప్రాంతాలకు సాధ్యమేనని చెప్పేవారు. ఒక్క చోటు నుంచి భూగ్రహం మొత్తానికి కరెంట్ సరఫరా చేయగలనని చెప్పేవారు టెస్లా. నిజంగా ఆయన తను అనుకున్నది అనుకున్నట్లు జరిగి ఉంటే ఆ రోజుల్లోనే బ్యాటరీల్లో కాకుండా నేరుగా కరెంటుతోనే బైక్లు, కార్లు, రైళ్లు, విమానాలు నడిచి ఉండేవి. గాల్లో కరెంటును వాడుకుని దేశాల మధ్య విమానాలు, రైళ్లు ప్రయాణించేవి. దాంతో మానవాళికి ఎంతో మేలు జరిగేది. అప్పట్లో టెస్లా కాయిల్ అంటే చాలా పాపులర్ గా చెప్తారు. ఇదంతా 200 సంవత్సరాల కిందటి మాట. శాస్త్ర రంగాల్లో రాజకీయాలు ఓ అద్భుతమైన మేధావిని బలి తీసుకున్నాయి. వర్షాకాలంలో పడే పిడుగుల్లోని మెరుపును కూడా ఒడిసిపట్టి దానిలోంచి విద్యుత్ సంగ్రహించే ప్రయోగాలు కూడా ఆయన చేశారని చెబుతారు. అలా కానీ జరిగి ఉంటే ప్రపంచానికి కరెంట్ ఉచితంగా వచ్చి ఉండేది. విద్యుత్ రంగంలో ఆవిష్కరణలన్నీ టెస్లా కాలంలోనే తెరపైకి వచ్చాయి. అద్భుత ప్రతిభాశాలిగా పేరు సంపాదించుకున్న నికోలా టెస్లా చివరి రోజుల్లో డబ్బు లేకుండా మరణించారు. ఆయన ఎన్ని విజయాలు సాధించినప్పటికీ మామూలు ప్రశంసలు కూడా పొందకుండానే మరణించారు.